అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల మీద అదిరిపోయే శుభవార్త చెప్పారండి. ఆ రేషన్ కార్డుల గురించి అవి ఏంటో చెప్తాను. వీడియోని చివరిదాకా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ న్యూస్ అందులో షేర్ చేస్తాను. చూడండి, నగరవాసులకు సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న కొత్త రేషన్ కార్డు లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను ఎట్టకేలకు మొదలైంది. నగరపాలక సంస్థకు చెందిన వార్డు అధికారులు అయితే కొత్త రేషన్ కార్డులు ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి దరఖాస్తుల ఆధారంగా క్షేత్రస్థాయిలో ఎంపికను చేపడుతున్నారు. గురువారం నుంచి రేషన్ దుకాణాల వారీగా లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అయితే విచారణ చేపట్టారు. ఇందుకోసం రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే రూపొందించిన ప్రత్యేక యాప్ ద్వారా సమాచారాన్ని అందులోకి అప్లోడ్ చేస్తున్నారు. సంవత్సరాలుగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వకపోవడం, రేషన్ కార్డును కుటుంబ సభ్యులు చేర్చడం, తొలగించడం లేకపోవడంతో ప్రజలు ఎదురుచూపు తప్పడం లేదు. గతంలో కొన్ని రేషన్ కార్డులతో పాటు సవరణల కోసం కూడా ప్రభుత్వానికి దరఖాస్తులు చేసుకున్నారు. వచ్చిన దరఖాస్తులను ఆయా రేషన్ దుకాణాల వారీగా జాబితా రూపొందించారు. ఆ జాబితా ఆధారంగా వార్డు అధికారులు అయితే క్షేత్రస్థాయిలో విచారణ చేపడుతున్నారు. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి కూడా వివరాలు కూడా సేకరించే పనులు అయితే ఉన్నారనమాట. సో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ప్రక్రియ ఎంపిక పకడ్బందీగా ఉండాలని అయితే కమిషనర్ అయితే బాజ్పాయ్ తెలియజేయడం జరిగింది. బుధవారం నగరపాలక సంస్థ అయితే యొక్క సమావేశం ఏర్పాటు చేసి అందులో అయితే వారు మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే ఆదాయ ధృవీకరణ పత్రం పరిగణలోకి తీసుకోవాలని నిబంధనల ప్రకారం విచారణ చేసి వివరాలు అప్లోడ్ చేయాలన్నారు. అంటే కొత్త రేషన్ కార్డులకి ఎవరైతే అప్లై చేసుకున్నారో అటు మీ సేవలో, ప్రజాపాలనలో కొత్త రేషన్ కార్డులు ఇవ్వలేదు కదా, వారందరికీ మరొకసారి వార్డుల వారిగా, ఇంతకుముందు అయితే పట్టణాల్లో అయితే ఈ వార్డులు ఎవరైతే ఫుడ్ కమిషనర్ వీళ్ళు అయితే వెళ్ళేవారు. ఇప్పుడైతే డైరెక్ట్ వార్డు ఎవరైతే ఉంటారో, వార్డు సంబంధించిన అధికారులు ఎవరైతే ఉంటారో వారిని పంపించి వారికి సంబంధించినటువంటి డీటెయిల్స్ కరెక్ట్గా ఉన్నాయా లేదా రేషన్ కార్డుకి అని క్లారిఫై చేసి అప్లోడ్ చేస్తారు. అప్లోడ్ చేసిన దాన్ని బట్టి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంది, అందులో జాయిన్ అవ్వండి. Thank you.